నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మిత్రులతో పంచుకోండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు దాన్ని చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక్కటి కూడా మిస్ అయ్యే అవకాశం ఉండదు. రైట్. ప్రస్తుతం రేపు 1వ తారీఖున జూన్ 1న జరిగే 7వ విడత పోలింగ్తో దేశంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ పూర్తవుతోంది. కౌంటింగ్ 4వ తారీఖున, తర్వాత రిజల్ట్ వస్తాయి. రైట్. సరే, ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడుతారు అనే దాని మీద డిఫరెంట్ చర్చలు జరుగుతున్నాయి. ఎక్కడ ఎలా ఉంటుంది ఏమిటి అనేది. భారతీయ జనతా పార్టీ మేము ఆల్రెడీ 400 స్థానాలు దాటేసామని ఆ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. లేదు, మేము పవర్లోకి వస్తున్నాము, బీజేపీ 200 స్థానాల లోపే బీజేపీకి వస్తాయని కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది. సరే, ఎవరు ఎటు ఉంటారు, ఏ కూటమిలో ఎవరుంటారు, ఏ కూటమి నుంచి ఎవరు మారుతారు, ఇవన్నీ చాలా చర్చలు ఉన్నాయి. ఈ చర్చలన్నీ నేను కూడా ఇంకొక వారం 10 రోజులు నడుస్తూ ఉంటాయి, 4వ తారీఖును మొదలు పెడితే. అన్లెస్ ఏదో ఒక పార్టీకి పూర్తి, ఏదో ఒక కూటమికి పూర్తి మెజారిటీ వస్తే తప్పిస్తే. అయితే ఈ ఎన్నికల్లో ఒక విచిత్రమైన ఇది చోటు చేసుకుంది. మొదటి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 7th phase వరకు, 7th phase campaign ఇవాళ అయిపోయింది. 7th phase వరకు జరిగిన ఒక ప్రత్యేకమైన ఇది ఏమిటంటే, ఈ ఎన్నికలు బీజేపీ ఏతర పక్షాల మధ్య జరిగినట్టు మనకి బాహ్యంగా కనపడుతుంది వాస్తవానికి. కానీ the reality is different. ఎందుకంటున్నానంటే ఈ మాట, కేంద్రంలో 2 సార్లు అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి, బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి, దాంట్లో కొన్ని పార్టీలు ఉన్నాయి, కొన్ని పార్టీలు చేరాయి, కొన్ని పార్టీలు మళ్ళీ వెనక్కి వెళ్ళాయి, ఇవన్నీ చాలా నడుస్తున్నాయి. అట్లాగే ఇండియా కూటమిలో కాంగ్రెస్ నాయకత్వంలో మిగిలిన పార్టీలు అన్నీ ఉంటాయి. ఇంతవరకు బాగుంది. అయితే ఎన్డీఏ కూటమి నుంచి బీజేపీ లీడ్లో ప్రచారం జరిగిందా, మోడీ లీడ్గా ప్రచారం జరిగిందా? ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ప్రచారం ఎలా అయినా బీజేపీ చేసిన ప్రచారం కూడా it is only Modi versus others మాత్రమే జరిగింది. మిగిలిన అన్ని పార్టీలు కూడా పార్టీల ప్రమేయంగా పార్టీల పేరుతో జరిగింది. కానీ బట్ అన్ని చోట్ల బీజేపీ ప్రచారం మాత్రం మోడీ వర్సెస్ అదర్ పార్టీస్ జరిగింది. సాధారణంగా అంటే అధ్యక్ష తరహా పాలనలో ఏం జరుగుతూ ఉంటుందంటే, పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తాయి. పోటీ చేసేటప్పుడు ప్రజలు డైరెక్ట్గా తమ అధ్యక్షుడిని ఎన్నుకుంటూ ఉంటారు. రిప్రజెంటేటివ్ తరహాలో వాళ్ళ ఓట్లు ఆయనకు పడతాయి, హూఎవర్ it is.
ఇవాళ మనం మోడీ గురించి మాట్లాడుకున్నాం, రేపు పొద్దున రాహుల్ గాంధీ గురించి, ఎల్లుండి ఇంకోటి గురించి, who ever it is. అంటే పాన్ ఇండియా లీడర్షిప్ ఉన్న ఒక నాయకుడిని ఆయా పార్టీలు ప్రపోజ్ చేసి ముందుకు తీసుకొస్తే, అంటే పార్టీలో జరిగే ఎలక్షన్స్లోంచి అతను పైకి ఎమర్జ్ అవ్వాలి, ఎమర్జ్ అయిన తర్వాత ఇది అవుతుంది, ఇదంతా వేరు. అంటే ఇప్పుడు బీజేపీలో మోడీ ఎలా ఎమర్జ్ అయ్యాడో, కాంగ్రెస్లో రాహుల్ గాంధీ ఓకే అంటే కుటుంబం నుంచి వచ్చిన దీంట్లో కానీ ఇంకోలా కానీ ఎలా వచ్చాడో అలాగా ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్కళ్ళు అలా పైకి వస్తారు, వాళ్ళు మిగిలిన వాళ్ళతో పోటీ పడతారు, అది జరుగుతుంది. ఇప్పుడు ఏం జరిగింది, ఈ మొత్తం ఎలక్షన్స్ అన్నింటిలోనూ పోటీ డైరెక్ట్గా Modi versus others, Modi versus other party జరిగింది. వాస్తవానికి మోడీ వర్సెస్ అదర్స్ కూడా జరగలేదు. ఎందుకంటే మిగిలిన పార్టీల వాళ్ళని ఎవరిని ఎప్పుడు who is the prime minister, who was the prime minister, who will be the prime minister candidate అని అడిగితే ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా ఇప్పుడు సమాధానం రాలేదు. గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే 2004 ఎన్నికల సమయంలో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ముఖ్యంగా ఈ సీతారాం ఏచూరి ఒక ఇంటర్వ్యూలో చేసిన కామెంట్ ఇది, ఇటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు కూడా ఏం జరిగింది అంటే మన్మోహన్ సింగ్ ఎమర్జ్ అయ్యాడు, ఎమర్జ్ అయిన తర్వాత రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ చేశాడు. సో ఏ లీడర్ will emerge అనేది వాళ్ళు చెప్తున్నది. అండ్ వాళ్ళు చెప్తున్నారండి ఇది మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో మనం ఎంపీలు ఎన్నుకుంటాం, ఎంపీల నుంచి నాయకుడిని ఎమర్జ్ చేసుకుంటారు అనేది, రైట్? అంతవరకు బాగుంది. కానీ పోటీ మొత్తము మోడీ వర్సెస్ అదర్స్ జరిగింది కనుక క్రమంగా ఏమవుతుందంటే సింగిల్ లీడర్షిప్లోకి వచ్చేస్తుంది. అంటే ఒక పార్టీ నుంచి ఒక లీడర్ అంతే. ఇది మంచిగా చెడుకా, దీని తర్వాత వచ్చే ఇదేమిటి పరిణామాలు ఏమిటి, ఇవి ఎలా ఉంటాయి, అసలు మోడీ అధికారంలోకి రావద్దు అనుకునే వాళ్ళు దీన్ని ఎలా విశ్లేషిస్తారు, ఇవన్నీ చాలా ఉన్నాయి. There are so many ifs and buts. But surely అధ్యక్ష తరహా ఎన్నికల పోటీ ఎలా ఉంటుంది అనేదానికి ఇప్పుడు జరిగిన లోక్సభ ఎన్నికల ప్రచారం మనకు ఒక ఈ ఇండికేషన్. రేపు పొద్దుట భారత్ కనుక అధ్యక్ష తరహా పాలనకు వెళితే ఏమో, మోడీ వచ్చింది, మళ్ళీ మోడీ వస్తే అధ్యక్ష తరహా పాలనకి వెళ్ళొచ్చేమో, ఎవరికి తెలుసు. పార్లమెంట్లో అబ్సల్యూట్ మెజారిటీ వచ్చిందనుకోండి, వీళ్ళు అనుకున్న రాజ్యాంగం మార్చడం ఇవేవి కాకపోవచ్చు, ఇంకొకలా జరగచ్చు, ఇది కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా. So we don't know. But surely BJP ఆ తరహా పద్ధతికి ఒక ఇండికేషన్ చూపించి ఇట్లా జరిగితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ఇచ్చేసుకోవడానికి ఉంది. Right, let us see what happens. But అంటే మనకి అన్నీ కూడా రేపొద్దున 4వ తారీఖు ఎలక్షన్స్ తర్వాత ఇంకా చర్చలు చాలా వస్తాయి, డిఫరెంట్ కోణాలు బయటకు వస్తాయి. Let us wait and see. Avadhani.